Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. పిఠాపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలకు దివిస్ laboratory limited R Sudhakar, H R department senior manager B Venubabu, welfare officer చేతుల మీదుగా ఇరవై లక్షలు విలువ చేసే ఫర్నిచర్, కంప్యూటర్ ల్యాబొరేటరీ, వెయ్యి లీటర్ల ఆర్ఓ ప్లాంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా దివిస్ laboratory H R department senior R Sudhakar మాట్లాడుతూ, సామాజిక బాధ్యతతో ప్రభుత్వ ప్రతి కళాశాల నందు ఎడ్యుకేషన్ అండ్ డ్రింకింగ్ వాటర్పై సమగ్ర అవగాహనతో ఏ ఏ వసతులు లేక ఆయా కళాశాలలు ఇబ్బంది పడుతున్నారో ఆ కళాశాలలను గుర్తించి అభివృద్ధి చేసేందుకు గాను మరియు ఈ డిగ్రీ ప్రభుత్వ కళాశాలలు కొత్తగా నిర్మించాలని తెలుసుకొని కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం అందించడం జరుగుతుందని, సుమారు ఇప్పటి వరకు ఇరవై లక్షల రూపాయల ఖర్చు చేయడం జరిగిందని, మరలా కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
Welfare department welfare department officer Shri B Vasubabu గారిని కూడా మీ ఆనందోత్సాహాల ఇతర సిబ్బందికి అందరికీ కూడా సహృదయంతో మీ మా ఆనందోత్సాహాలను తెలియజేస్తూ మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాము.
పిఠాపురంలో వస్తానండి, అక్కడికి వస్తాను హాస్పిటల్ అక్కడికి.
ఈ సందర్భంగా మన ముందుగా మన కళాశాల ప్రిన్సిపల్ గారిని సభకు అధ్యక్షత వహించ.
డాక్టర్.
రాస్తే సారు పిల్లలకి ఇస్తాం కానీ స్టాఫ్ అవుతుందో లేదో ఇట్లా అన్నారు. కానీ నేను ఏదైతే రాసానో ప్రతిదీ శాంక్షన్ చేశారు. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ నేను ఏదైతే క్లాస్ పెట్టానో డెబ్బై ఐదు లక్షల రూపాయలు తో వర్త్ ఆఫ్ డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ప్రతిదీ శాంక్షన్ చేశారు. దాంట్లో భాగంగా మనకి ఇరవై లక్షల రూపాయలతో ఫర్నిచర్ వచ్చింది. మీరు కూర్చున్న బెంచీలు, మేము ఈ టేబుల్స్, లేదా ఆర్ఓ వాటర్ ప్లాంట్, కంప్యూటర్స్, ఇంకా ఆఫీస్ అంతా ఆఫీస్లో టేబుల్స్, స్టాఫ్ అంతా కూర్చున్న కుర్చీలు, స్టాఫ్ దగ్గర వేసుకున్న టేబుల్స్ అన్ని కూడా మనకి దివిస్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా మనకి కం- ఇంకా కొన్ని కావాల్సిన లెటర్ మనకి ఇది ఎంఓ.
కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అలాగే మా విద్యకు సంబంధించిన టేబుల్స్ మరియు చైర్స్ అవన్నీ కూడా దివిస్ లాబొరేటరీస్ మాకు అందించారు. దాని ద్వారా మేము మంచి విద్యాస అభ్యాసాన్ని, సౌలభ్యాన్ని కల్పించి మంచి విద్యా అభ్యాస వాతావరణాన్ని మాకు దివిస్ లాబొరేటరీస్ అందించింది. అలాగే ప్రతి మేము కూడా చిన్న సహాయం అని చెప్పలేము.
మన కనిపిస్తలేదు.
చెప్పండి. దివిస్ ల్యాబొరేటరీ సంస్థ ఒంటిమామిడి గ్రామం దగ్గర రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడాను, దానికన్నా ముందు నుంచి కూడాను మేము ఫ్యాక్టరీ వస్తుంది, ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఆవరణలోను అన్నింటిలోనూ కూడా సామాజిక బాధ్యత కింద దాంట్లో ఎడ్యుకేషన్ మీద, డ్రింకింగ్ వాటర్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి ప్రతి స్కూల్కి, తొండంగి మండలంలో ఉన్న ప్రతి స్కూల్కి కూడా ఆల్మోస్ట్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది మంచినీటిని. అదేవిధంగా పిఠాపురం గవర్నమెంట్ కాలేజీకి కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని తెలిసి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం మేము ప్రొవైడ్ చేయడానికి మా మేనేజ్మెంట్ ముందుకు వచ్చాము. ముందుకు వచ్చి కాంపౌండ్ వాళ్ళు, తర్వాత పిల్లలకి బెంచీలు, ఈ plant, water plant, computer centre అన్నీ కూడా మొత్తం కావాల్సిన రిక్వైర్మెంట్ అంతా కూడా డిగ్రీ కాలేజీకి ఈ రోజుకి సరిపడా రిక్వైర్మెంట్ అంతా కూడా ఇవ్వటం జరిగింది. అందువల్ల.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పిఠాపురం స్టార్ట్ అయిందండి. ఇంతవరకు కూడా మేము ఆర్ఆర్బిహెచ్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మా షిఫ్ట్ సిస్టంలో మా పిల్లలు వాళ్ళ పిల్లలు కలిసి ఒకే క్యాంపస్లో పొద్దున వాళ్ళు మధ్యాహ్నం మేము చదువుకుంటూ వచ్చాము. ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్లో బిల్డింగ్ స్టార్ట్ చేసాము. ఇది గవర్నమెంట్ బడ్జెట్ నుంచి కోటిన్నర రూపాయలతో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ అయిన ఈ బిల్డింగ్ని మన డిప్యూటీ సీఎం గారు మన నవంబర్లో దీన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది, ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇనాగ్రేషన్ చేసిన వెంటనే మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఏమీ లేదు, బిల్డింగ్ అయితే ఉంది కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమీ లేదు. వెంటనే మేము కలెక్టర్ గారి ద్వారా అప్రోచ్ అవడం ద్వారా దివీస్ నుంచి మన సుధాకర్ గారు సుధాకర్ గారే మాకు స్వయంగా కాలేజ్కి వచ్చి బిల్డింగ్ ఓపెన్ అయింది కదా డిప్యూటీ సీఎం గారితో మీకు ఏం కావాలి, మీకు ఏముంది అని మా దగ్గరికి వచ్చి బిల్డింగ్ చూసుకుని మీకు అసలు మాకేం రిక్వైర్ మాకేం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అంటే ఇమీడియట్గా నా రిక్వైర్మెంట్ రాసిమ్మన్నారు. మేము ఏదైతే అడిగామో ప్రతిదీ మాకు ప్రొవైడ్ చేశారండి. స్టూడెంట్స్ డెస్కులు ఇచ్చారు, మా స్టాఫ్ అందరూ కూర్చోవడానికి కుర్చీలు ఇచ్చారు, ఆఫీస్ టేబుల్స్ ఇచ్చారు, కంప్యూటర్ ల్యాబ్లో కంప్యూటర్స్ ఇచ్చారు, వాటర్ ప్లాంట్ ఇచ్చారు. ఇంకా రాబోతుంది ఏంటంటే ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్. దానికి కొంచెం రూమ్స్ సరిపోక మేమే దానికి ఇంకా ఫాస్ట్గా అడగలేదు. So laboratory.